దేవుని మహిమపరచుచు
దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి
తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
ఆ, ఆయన పాదముల ఎదుట సాగిలపడును. చాలు, మీ తల పైకెత్తండి, అందరు నా వైపు చూడండి. నేను శీఘ్రంగా ముగిస్తాను, ముగింపులోకి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఏమండి, ఇక్కడ చదవబడినటువంటి వాక్యాన్ని గమనిస్తే యేసు ప్రభు వారి గ్రామంలోకి వెళ్ళారట. ఆ గ్రామంలో పది మంది కుష్ఠరోగులు ఉన్నారట. పది మంది ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నీకు చిత్తమైతే మమ్మల్ని ఏం చేయి, శుద్ధి చేయి అన్నాడంట అన్నారట. యేసు ప్రభు అన్నట, మీరు అందరూ వెళ్ళి ఎవరికి కనపడండి, యాజకులు కనపడండి అన్నారట. వీళ్ళు తిరిగి వెళ్ళే లోపే వీళ్ళు పది మందికి ఏమొచ్చేసింది? స్వస్థత. ఇక తొమ్మిది మంది వెళ్ళిపోయారట. ఈ పదేవాడు యాజకుడి దగ్గరికి వెళ్ళి యాజకుడు కనపడి తిరిగి ఎవరి దగ్గరికి వచ్చాడట? ప్రభు దగ్గరికి వచ్చి సాగిల పడ్డాడట. ఎవరు ఎదుట చెప్పండి? గొర్రె పిల్లైన యేసయ్య ఎదుట. స- ఆ, అక్కడ రాయబడిన మాట, ఎలా సాగిలపడ్డాడు? పాయింట్ పాయింట్ అవుట్ చేయకూడదు, పాయింట్ చెప్పాలా? చెప్పండి. ఆ ఒకటి ఆయన పక్షమై సాగిలపడాల, రెండు తగ్గింపు కలిగి సాగిలపడాల, మూడు కృతజ్ఞత కలిగి సాగిలపడాల. ఏం కలిగి ఉండాలా? గట్టిగా అందరూ ఏ కలిగి, నీ గుండెలో ఏ భావం ఉండాలా? గట్టిగా చెప్పండి. కృతజ్ఞత భావం ఉండాలా. స్తోత్ర. మనము కృతజ్ఞత కలిగి బ్రతకాల. ఎవరి ఎదుట కృతజ్ఞత కలిగి ఉండాలో చెప్తా వినండి, నా వైపు చూడండి. ఒకటి దేవుని ఎదుట, రెండు దైవజనుని ఎదుట, మూడు సంఘములో, నాలుగు మనకు ఉపకారం చేసిన ఆత్మీయులకి మనం ఏం కలిగి ఉండాలా? గట్టిగా చెప్పాలా? ఒకటి ఎవరికి, రెండు, మూడు, నాలుగు, ఆ నీకు ఉపకారం చేసిన ఆత్మీయులకి. ఈ నలుగురు ఎదుట నువ్వు ఏం కలిగి ఉండాలా చెప్పరే? కృతజ్ఞత ఉందా నీ దగ్గర? కృతజ్ఞత మేము ఎవరైనా చేస్తే కృతజ్ఞత కలిగి ఉంటున్నామో? వెంటనే ఏం చేస్తాం? వెంటనే ఏం చేస్తాం? ఉపకారం చేసిన వారిని మర్చిపోతాం. ఉపకారం చేసిన వారిని మర్చిపోతాం, మేలు చేసిన వారిని మర్చిపోతాం. మనల్ని వారిని మర్చిపోతాం, పాట నేర్పిన వాళ్ళని మర్చిపోతాం, ప్రార్థన నేర్పిన వాళ్ళని మర్చిపోతాం, ఏమంటే ప్రసంగం చేయటం నేర్పిన వాళ్ళని మర్చిపోతాం, పరిచర్య చేయటానికి నేర్పిన వాళ్ళని మర్చిపోతాం. నేను అంటాను, నువ్వు ఏ స్థాయికి వెళ్ళినా నీకు ఉపకారం చేసిన వారిని మనుషులైనా సరే, దేవుడైనా సరే, దైవజనుడైనా సరే, సంఘమైనా సరే మరిచిపోకూడదు. ఏం కలిగి ఉండాలా చెప్పరే? అందరు చెప్పండి. ఏసన్న గారు ఒక పాట పాడాడు. నేను పాడలే, టైం అయిపోద్ది. ఏ పాట పాడాడు? కృతజ్ఞత లేనివారు వేల కొలదిగా కూలినారు, కృపా వాక్య సంబంధులమై కృతజ్ఞతతోనే సాగెదము. అంటే కృతజ్ఞత లేని వాళ్ళు ఏమైపోయారు? ఒకప్పుడు నీకు పాట పాడొచ్చా? నీకు పాట నేర్పింది ఎవరు? మైకి తీసుకుంటే ప్రభువా అని పాడేదాన్ని. ఇప్పుడు బేస్ గొంతు వేసుకొని ప్రభువా కాచితివి. ఎవరురా నేర్పింది నీకు ఇలా పాడమని? అది వరకు నీ వస్త్రధారణ దారుణంగా దరిద్రంగా ఉండేది. ఇప్పుడు అమ్మో నీ టక్కేంటి, నీ బూటేంటి, ఎవరురా నేర్పింది? ఒకప్పుడు నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఒకప్పుడు నీ ఉద్యోగ స్థితి ఏంటి, నీ ఇంటి పరిస్థితి ఏంటి?